సెలెక్ట్ అయింది కో కన్వీనర్గా ఎప్పుడో ఉంటానని నాకు బిల్డింగ్ ఇచ్చింది. ఆ అమ్మాయిని కూడా మనం కో కన్వీనర్గా తీసుకుందామని మనవి చేసుకుంటూ, ఇంకా ఎవరైనా సరే నాకు అనంతపురం జిల్లా బీసీ సమన్వయ కమిటీ చైర్మన్గా ఆమె మేము అనౌన్స్ చేస్తా ఉన్నాం. ఆ జిల్లా రాష్ట్ర స్థాయిలో కానీ
అట్లే జిల్లా కన్వీనర్
ఏ జిల్లా అండి
సార్
రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నా.
అయిపోయింది అంతే. ఇంకా
ఇంకా ఎవరైనా స్టేట్లో కానీ జిల్లాల్లో కానీ పనిచేసే ఇంట్రెస్ట్ ఉండి దేవి గారు ఎక్కడ తప్పుకోవడానికి ఎంత వాడాలో అంత వాడుకుని
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి.
నినాదాలు చేయటం వల్ల లాభం ఏంటంటే నిద్రపోదు, యాక్టివ్గా ఉండొచ్చు. దగ్గరికి రండి వీడియో. సార్
సెలెక్ట్ అయింది కో కన్వీనర్గా ఎప్పుడో ఉంటానని నాకు బిల్డింగ్ ఇచ్చింది. ఆ అమ్మాయిని కూడా మనం కో కన్వీనర్గా తీసుకుందామని మనవి చేసుకుంటూ, ఇంకా ఎవరైనా సరే నాకు అనంతపురం జిల్లా బీసీ సమన్వయ కమిటీ చైర్మన్గా ఆమె మేము అనౌన్స్ చేస్తా ఉన్నాం. ఆ జిల్లా రాష్ట్ర స్థాయిలో కానీ
అట్లే జిల్లా కన్వీనర్
ఏ జిల్లా అండి
సార్.
ఆంధ్రప్రదేశ్ బీసీ సమస్య బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర మహిళా విభాగం సమావేశం తేదీ పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు అమరావతి. జాతీయ మహిళా.
ఉన్నాం. ఉదయం నుంచి అందరూ మీరే కూర్చున్నారు, మీరు మా మమ్మల్ని మాట్లాడేయట్లేదు అంటున్నారు మహిళలు. దయచేసి మేమందరం అక్కడ కూర్చుంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆనరబుల్ చైర్మన్, అలానే కన్వీనర్, అలానే అధికార ప్రతినిధి, వీళ్ళు నలుగురితో ఇక్కడ సమావేశాన్ని ఈ పూట మూడు గంటల పాటు కూడా మమ్మల్ని ఎలా గౌరవిస్తారో, మీరు ఎలా గౌరవించుకుంటారో, ఏ విధంగా సభను నడిపిస్తారో.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో మహిళా సమన్వయ కమిటీని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ మహిళా సమన్వయ కమిటీ అలాగే ఏపీ సమన్ బీసీ సమన్వయ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కులగణన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ మహిళా సమన్వయ కమిటీకి గౌరవ అధ్యక్షురాలుగా దేవి గారు, అలాగే అధ్యక్షురాలుగా వేణేశ్వరి గారు ఈరోజు నియమితులయ్యారు. వారితో పాటు మిగిలిన కన్వీనర్స్, కో కన్వీనర్స్ కూడా ఒక బృందం ఏర్పాటైంది. ఈ రాష్ట్రంలో కులగణన గురించి ఉద్యమాన్ని ఈరోజు బీసీలందరూ సమాయత్తమై నిర్వహిస్తారు. మరి ఈ సందర్భంగా మా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు అంగడాల పూర్ణచంద్రరావు గారికి, బీఎస్పీ రాష్ట్ర కోఆర్డినేటర్ పరంజ్యోతి గారికి కూడా నా ధన్యవాదాలు.